అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు cm Chandra Babu Naidu గారు. ఇక వచ్చే నెల పెన్షన్లన్నీ కూడా వాలంటీర్ల ద్వారానే పంపిణీ చేయడం, అలాగే పెన్షన్లకు దరఖాస్తులన్నీ కూడా వాలంటీర్ల చేత తీసుకోవడం జరుగుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా వాలంటీర్లకు రావాల్సినటువంటి మూడు నెలల జీతాన్ని కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చారనమాట. అంతేకాకుండా మనకు అక్టోబర్ నుంచి కూడా విధుల్లోకి అయితే తీసుకోనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఏ వాలంటీర్లను తీసుకుంటారు, రాజీనామా చేసిన వారిని తీసుకుంటారా తీసుకోరా, ఇక రాజీనామా చేయని వారిని మాత్రమే కొనసాగిస్తారా అనే పూర్తి వివరాలు అయితే మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారం అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు వీడియోనైతే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే బాణం గుర్తు మాదిరి ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ యొక్క వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారో వారికి పెన్షన్ల పంపిణీని ఇప్పటి వరకు చూసుకుంటే మన ప్రభుత్వం, మన ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా పెన్షన్లు అనేటివి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయకుండా సచివాలయ అధికారుల ద్వారా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ప్రతి నెల కూడా మనకి మూడు నెలల పాటు కూడా ఇప్పటికే పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో కూడా ఒకటి రెండు తారీఖుల్లో ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి పింఛన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక ఆ విధంగా ఇప్పటి వరకు కూడా పింఛన్లు పంపిణీ చేసినటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వచ్చే నెల నుంచి అంటే అక్టోబర్ నెల నుంచి కూడా పింఛన్లన్నీ కూడా వాలంటీర్ల ద్వారా పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక వాలంటీర్లందరినీ కూడా అక్టోబర్ నెల నుంచి విధుల్లోకి తీసుకుని వారందరినీ వారందరి దగ్గర అంటే వారి ద్వారా మరింత సేవలు ప్రభుత్వం నుంచి మరింత సేవ అనేది ప్రజలకు అందించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా విధుల్లోకి అయితే తీసుకుంటారు. ఇక ఎవరిని విధుల్లోకి తీసుకుంటున్నారనేది చూస్తే ఎవరైతే ప్రస్తుతానికి రాజీనామా చేయకుండా ఉన్నటువంటి లక్ష యాభై వేల మంది వాలంటీర్లను అయితే యథావిధిగా కొనసాగిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే వారికి ఇప్పటి వరకు కూడా మూడు నెలల జీతాలు అయితే బకాయి ఉన్నారు. ప్రభుత్వం ఆ మూడు నెలల జీతాలు పదిహేను వేల రూపాయలను వారికి అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ఈ మూడు నెలల జీతంతో పాటుగా వారిని అక్టోబర్ నుంచి విధుల్లోకి తీసుకుని అక్టోబర్ నుంచి వారి ద్వారా పెన్షన్ల పంపిణీ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ పెన్షన్ల పంపిణీనే కాకుండా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి దరఖాస్తులన్నీ కూడా స్వీకరించి అర్హులను కూడా గుర్తించేందుకు వీలుగా మనకు సచివాలయ అధికారులు మరియు వాలంటీర్లను కలిసి పనిచేసి ఈ యొక్క లబ్ధిదారులను గుర్తించి పెన్షన్లకు సంబంధించి ఆ లబ్ధిదారులను నేరుగా మనకు ఈ లబ్ధిదారులను నేరుగా మనకు ఈ మనకు పింఛన్లకు దరఖాస్తులు అనేది స్వీకరించి లబ్ధిదారులను గుర్తించి వారి ద్వారా అంటే వారందరికీ కూడా ప్రభుత్వం ద్వారా పెన్షన్లు పంపిణీ చేసే బాధ్యతను వాలంటీర్లకు అప్పగిస్తామని కూడా ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారందరికీ కూడా ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుందని కూడా నా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కొత్త పింఛన్లకు దరఖాస్తులను కూడా వాలంటీర్లే మనకు సేకరిస్తారని, తర్వాత సచివాలయ అధికారులు వారిని గుర్తించి వారికి పింఛన్లు మంజూరు చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లకు దరఖాస్తు చేసుకునేవారు ఈ అక్టోబర్ నెలలో దరఖాస్తులు చేసుకుంటే వాలంటీర్ల దగ్గర మీకు రెండు నెలల్లో అంటే మీరు దరఖాస్తు చేసుకున్నటువంటి రెండు నెలల అరవై రోజుల్లోపు మీకు కొత్త పింఛన్లను విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన జారీ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేయించుకోవాలని, మరింతగా ప్రజా ప్రభుత్వం యొక్క సేవలను ప్రజలకు అందించాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరినీ కూడా మనకు అక్టోబర్ నెల నుంచి కూడా విధుల్లోకి తీసుకుని వారి ద్వారా మనకు ప్రజలకు మరింత సేవ చేయాలనే నిశ్చయంతో ప్రభుత్వం అయితే ముందుకెళ్తోందనమాట. ఇక రాజీనామా చేయని చేయనటువంటి లక్ష యాభై వేల మంది మాత్రమే మనకు కంటిన్యూ అవుతారని, తర్వాత ఏదైతే తొంభై వేల మంది వరకు కూడా రాజీనామా చేశారని, ఈ తొంభై వేల మందిని కొనసాగించే అవకాశం లేదని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పింఛన్ మనకు ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో, అంటే రాజీనామా చేసిన తొంభై వేల మంది ఉన్నారో వారిని తొంభై వరకు తొంభై శాతం వరకు కూడా విధుల్లోకి తీసుకునే వారిని విధుల్లోకి తీసుకునే అవకాశం లేదని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు అయితే తెలియజేస్తుంది అనమాట. కాబట్టి పాత వాలంటీర్లు ఎవరైతే రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారో వారిని విధుల్లోకి తీసుకునే అవకాశం అయితే లేదు. ఇక రాజీనామా చేయని వాలంటీర్లు మాత్రం యథావిధిగా కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల స్థానంలో ఇంటర్మీడియట్ అర్హతతో వారికి కొత్త వారిని మనకు ఎంచుకునేందుకు, అంటే కొత్త వారిని జాబ్లోకి తీసుకునేందుకు కూడా నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం కూడా ఉన్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వాలంటీర్లు ఉన్నారో వారందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. మరొకసారి వారికి విధుల్లోకి తీసుకుని వారికి గౌరవ వేతనం అంటే మూడు నెలల పెండింగ్ జీతాలు అయితే ఇస్తారు. తర్వాత అక్టోబర్ నెల నుంచి కూడా మనకు నెలకు పదివేల రూపాయల చొప్పున వారికి జీతం అనేది ఇస్తామని గతంలో cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వాలంటీర్లందరికీ కూడా మనకు పదివేల రూపాయలు ప్రతి నెల కూడా పదివేల రూపాయల జీతం ఇస్తామని ఆయన గతంలో చెప్పడంతో అదేవిధంగా మనకి ఇక్కడ కూడా మనకు వారికి ప్రతి నెల కూడా పదివేల రూపాయల జీతం అయితే వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాలంటీర్లు రాజీనామా చేయని వారంతా కూడా రెడీగా ఉండండి. ఎప్పుడైనా సరే మీకు ఫోన్ రావచ్చు మీ యొక్క సచివాలయ అధికారుల నుంచి. కాబట్టి మీరు రెడీగా ఉంటే మీరు ఖచ్చితంగా అధికారులు ఫోన్ చేసిన వెంటనే కూడా స్పందించి మీరు మళ్ళీ కూడా విధుల్లోకి జాయిన్ అవ్వచ్చు. విధుల్లోకి జాయిన్ అయితే మీకు ప్రతి నెల పదివేల రూపాయల వేతనంతో పాటు మీకు స్కిల్ డెవలప్మెంట్ కూడా చేయించి, అంటే మీకు ఏదైతే ఆసక్తి ఉందో ఆ కోర్స్ అనేది నేర్పించి మరింత ఈ వాలంటీర్ ఉద్యోగం కంటే మరింత మంచి ఉద్యోగాన్ని కూడా మనకి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే మనకు సర్పంచుల సంఘం వారు కూడా ఈ యొక్క వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయండి, అధికారులన్నీ కూడా అధికారులన్నీ కూడా అంటే వాలంటీర్లకు ఇచ్చే జీతాన్ని కూడా మా సర్పంచులకు, ఎంపీటీసీలకు వారందరికీ కూడా ఇస్తే గ్రామాలు మరింత బలోపేతం అవుతాయి. అలాగే గ్రామ సచివాలయ వ్యవస్థను కూడా మా పంచాయతీరాజ్ సంస్థలో విలీనం చేయండి, పంచాయతీరాజ్లో విలీనం చేస్తే మరింతగా ప్రజలకు మేము సేవ చేస్తామని కూడా సర్పంచుల సంఘం అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మనకు డిమాండ్ అయితే చేస్తున్నారు అనమాట, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని. మరి ప్రభుత్వం ఏ డెసిషన్ తీసుకుంటుందో మనకు అక్టోబర్లో అయితే తెలుస్తుంది. అప్పటి వరకు కూడా మీరు మన ఛానల్లో చూస్తూనే ఉండండి, తప్పకుండా మరింత మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.